అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, పూతారాదే పిందె లేదే పచ్చని ఆకులతో నిండే. యజమాని దేవుడు మూడేళ్ళు వెతికినా, యజమాని దేవుడు మూడేళ్ళు వెతికినా కనబడలేదే ఒక ఫలమైన. ఈ భూమి మీద వ్యర్థమని పలికెన్. నరికించమనెను ఆ చెట్టును, నరికించమనెను ఆ చెట్టును. అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, పూతారాదే పిందె లేదే పచ్చని ఆకులతో నిండే. తోటమాలి యేసు అమితమైన ప్రేమతో, తోటమాలి యేసు అమితమైన ప్రేమతో అడిగెను గడువు ఒక వత్సరము, అడిగెను గడువు ఒక వత్సరము. పాదును త్రవ్వి రాళ్లను ఏరి, పాదును త్రవ్వి రాళ్లను ఏరి, ఫలించుటకు బహుశ్రమ పడెను, ఫలించుటకు బహుశ్రమ పడెను. అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, పూతారాదే పిందె లేదే పచ్చని ఆకులతో నిండే. ఆయన రక్తముతో ప్రతి తీగను తడిపి, ఆయన రక్తముతో ప్రతి తీగను తడిపి, వేసెను కంచె పరిశుద్ధాత్మతో, వేసెను కంచె పరిశుద్ధాత్మతో. తోటలోనికి శత్రువు రాకుండా, తోటలోనికి శత్రువు రాకుండా కాచెను యేసు నిద్దురమాని. అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, అంజూరపు చెట్టొకటి నాటెను ద్రాక్షవనమందు, పూతారాదే పిందె లేదే పచ్చని ఆకులతో నిండే.